ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం OCTOBER 1 నుంచి 16 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన కొన్ని సూచనలు. ఈ నెలలో 3 నుంచి 12 వరకు దుర్గా నవరాత్రులు, శరన్నవరాత్రులు. మీ అందరూ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని జపం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో చండీ హోమం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది, చూడండి. అలాగే ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో సామూహికంగా జరుగుతున్నాయి. దీంట్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. ఇందులో కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో ఒకటి అందజేస్తాను, చూడండి. నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలతో పాటుగా ఈ టారో రీడింగ్లో వస్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. హీరోఫాంట్ ఇంకోటి తీసుకుందాం. The world బాగుంటుంది, కానీ మీ దగ్గర సమాచారం బయట పోకుండా చూసుకోవాలి. విద్యాభ్యాసంలో అంటే పూర్వకాలంలో గురుకులంలో నేర్చుకునేటప్పుడు వెళ్ళి గురువు గారి దగ్గర విద్య నేర్చుకుని వాళ్ళు తర్వాత వేరే ఊళ్ళు సొంతంగా వాళ్ళు బతికేవారు. ఈ రోజుల్లో ఏంటంటే నా దగ్గర జ్యోతిష్యం నేర్చుకుని నా ఇంటి ఎదురుగానే బోర్డు పెట్టి వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను అనేక మంది జ్యోతిష్యం నేర్పాను. నేను నేర్పితే నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా మళ్ళీ పరిచయం ఉంటారు కదా, జాతకాల కోసం వచ్చేవాళ్ళందరూ. వాళ్ళందరికీ వెళ్ళి ఫోన్ నెంబర్ ఇచ్చుకుని మేము జాతకాలు చెప్తామని చెప్పి నేను పోటు పొడిచే బ్యాచ్. ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఇలాంటి వాళ్ళు ఉంటారు మీ చుట్టూ. మీ రహస్య సమాచారం, మీ విద్య, మీ విజ్ఞానం, మీ స్ట్రాటజీ తెలుసుకుని వాళ్ళు సొంతంగా వాళ్ళు డెవలప్ అయ్యే ప్రయత్నంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా లేకపోతే గౌరవభంగం కలుగుతుంది, ఆర్థికమైన నష్టం వస్తుంది, ప్రొఫెషనల్గా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా అన్నీ చూసుకోండి. ఇలాంటివన్నీ కూడా మీకు మొదటి వారంలోనే ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం. నమ్మి మోసపోకుండా చూసుకోండి. అవన్నీ నమ్మద్దు, మోసపోవద్దు. అంటే నమ్మద్దంటే నమ్మాలి, లైఫ్లో నమ్మకుండా కుదరదు, గుడ్డిగా నమ్మద్దు ఎవరిని కూడా. ఇది ముఖ్యమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present Strength, future, magician. మీ పాస్ట్లో స్తబ్దంగా కాలం భారంగా, ప్రస్తుతం మీ ఇబ్బందికి కారణం ఎవరు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మీకు తెలిసినప్పుడు కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఎంతమందిని దూరం పెట్టుకుంటారు మీరు, ఎంతమంది గొడవ పడతారు. మౌనంగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు వాళ్ళే దొరుకుతారు. ఏదో రకంగా మీకు వాళ్ళే కార్నర్ అయిపోతారు. మొదటి వారం అంతా కూడా మౌనంగా కాలం గడపడం, రెండో వారం అంతా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు, మెజిషియన్ కార్డు బాగుంది, ఫ్యూచర్ కార్డు అనుకూలంగా ఉంది, కాలం ఏ ఇబ్బంది ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా పేజ్ ఆఫ్ కప్స్. కుటుంబంలో పెద్ద ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ పెద్దగా ఉండదు. మీరు అడగట్లేదా, వాళ్ళు ఇవ్వట్లేదా అంటే రెండు అని చెప్పాలి. మీ మనసు ఉద్దేశం మీరు చెబితే కదా వాళ్ళు మీకు సపోర్ట్ చేయడం చేయకపోవడం అనేది. మీరు చెప్పరు స్పష్టంగా, వాళ్ళు కూడా నీకేం కావాలి వాళ్ళు అడగరు. మీరు చెప్తారు, వాళ్ళు అడుగుతారు, మీరు ఎదురు చూస్తుంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్, దాని మూలంగా మొదటి వారం అంతా డల్గా ఉండదు, రెండో వారం పర్వాలేదు. సామాజికంగా బాగుంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టవర్, ఇంకా తెద్దాం. Wheel of fortune, change of job అవకాశం కనబడుతుంది. Change of job, change of location కనబడుతుంది. ఇందు ముందు ఎప్పుడే అప్లై చేసి శాలరీ నెగోసియేషన్, ఎక్కువ శాలరీ అడిగి అలా పెండింగ్ ఉండిపోయిన వాళ్ళు ఎవరిని కేకేసి మిమ్మల్ని మీరు అప్పుడప్పుడు మీరు ఖాళీగా ఉండి జాయిన్ అవుతారా అని చెప్పి ఇలాగే అడిగే అవకాశము లేదు. మీ దాంట్లోనే మీ సీనియర్స్ ఎవరన్నా వాళ్ళ జాబ్ ఆ వేకెన్సీ ఉంటే మిమ్మల్ని అందరూ ప్రమోట్ చేయడం, ఇలాంటివి ఏదైనా జీవితంలో బలమైన మార్పులు ఉద్యోగరీత్యా జరిగే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే దొరుకుతుంది ఉద్యోగం. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం ఎక్కడ ఎలా ఆగిపోయింది, ఏదైనా యాక్టివిటీ ఆగిపోయింటే కనుక దాన్ని రీస్టార్ట్ చేయండి. చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, వ్యాపారం చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 10 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఆర్థికంగా. పూర్వీకుల ఆస్తులు ఏమైనా వచ్చే అవకాశము ఇలా ఏదైనా ఉంటుంది. ఏదైనా సెటిల్మెంట్లు ఏదైనా ప్రాపర్టీస్ వచ్చే అవకాశం ఉంటుంది. రిటైర్మెంట్ బెనిఫిట్లు కానీ ఎఫ్డి మెచ్యూర్ అవడం కానీ ఇలాంటివి పెద్ద మొత్తాల డబ్బులు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. ఏమైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. 9, 10 తారీఖుల్లో అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. గృహస్థి ఆరోగ్యరీత్యా అంత అనుకూలంగా లేదు. ఎలాగో మీకు ఏలినాటి శని నడుస్తుంది. జన్మరాశిలో రాహు ఉన్నాడు, 7వ స్థానంలో కేతు ఉన్నాడు. అందులో ఉత్తరాభాద్రలో రాహు వ్యతిరేక సంచారం ఉత్తరాభాద్ర వాళ్ళకి ముఖ్యంగా. అలాగే 3వ స్థానం గురుగ్రహ సంచారం కూడా అనుకూలంగా లేదు. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఆరోగ్యపరమైన శాంతులు చేయాలంటే చేయించుకోండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 ఆఫ్ పెంటికల్స్. నిర్ణయాలు తీసుకోలేరు ఏది కూడా. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. Up and downs, up and downs, dilemma, confusion అంతా కూడా. మీరు ఏం చేయలేరు. మొదటి వారం అంతా మీకు అలాగే ఉంటుంది. రెండో వారంలో కొంచెం క్లియర్ అవుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
King of swords. చెప్పాలంటే మీరు ఎంత కామ్గా ఉంటే అంత మంచిది ఈ నెల అన్ని విషయాల్లోనూ కూడా. మగవారికి సంబంధించి మూమెంట్ ఏమి ఉండదు, కాలం భారంగా ఉంటుంది. ఏం చేద్దామన్నా, ఏం చేయాలనుకున్నా, ఎలా చేయాలనుకున్నా అంతా ఎదురుచూపులు తప్ప పెద్ద మూమెంట్ అంటే ఏది ఉండదు. చికాకుగా ఉంటుంది, ఏది చేయబుద్ధి కాదు కూడా, డ్రైగా ఉంటుంది అంతా. ఆడవారికి సంబంధించి ఆలోచన తెగదు, మీరేం చేయాలనుకుంటున్నారు ఆలోచన తెగదు. ముఖ్యంగా పిల్లల కోసం ఆలోచన, పెళ్లి విషయమా చదువు విషయమా ఏదైనా కానీ ఆలోచన తెగదు, చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. వైవాహిక జీవితం కూడా సామాన్యంగా ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానంతో ఘర్షణ పడద్దు, మీరు ఘర్షణ పడద్దు, వాళ్ళు ఘర్షణ పడే అవకాశం కూడా ఇవ్వద్దు. ఎవరినెవరు విమర్శించుకోవద్దు, మౌనంగా ఉండి కాలం గడపండి. టైం అనుకూలంగా లేదు అని 15 రోజులు కామ్గా ఉండండి. ఎవరితో అనవసరం మాటలు మాట్లాడదు, అనవసర వాదనలు పెట్టుకోవద్దు. మీరు మాట్లాడద్దు, మీ పిల్లలు కూడా మాట్లాడద్దు. ఓ 10 రోజులు పైగా మాట్లాడదు, ఇప్పుడేం వద్దు అని చెప్పి పిల్లల్ని బాధిస్తుంటే వాడిని వాయిదా వేసేయండి, అనవసరం మాటలు మాట్లాడకుండా. లేకపోతే మీ నాన్న ఇలాగన్నారు, మీ తాతయ్య గారు ఇలాగన్నారు, నువ్వు ఇలాగన్నావు, ఇంకా అనవసరం డిస్కషన్లు అన్నీ వస్తాయి, అవమానకరమైన డిస్కషన్లు జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా మౌనాన్ని ఆశ్రయించండి. విద్యార్థుల పిల్లలు కూడా అంత అనుకూలంగా లేదు, వెన్నుపోట్లు ఉంటాయి, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of wands. ఈ ఇబ్బందులన్నీ కూడా రేవతి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. ఊహించని చిక్కులు, ఊహించని సంఘటనలు. ఎవరైనా మనం నమ్ముతున్నాము, మన ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నాము, వీళ్ళే మన మోసం చేశారు అని ఒక అయోమయానికి, దిగ్భ్రాంతికి గురవుతారు. అందువల్ల ఎవరి మీద ఎక్కువ నమ్మకం పెంచుకోవద్దు. అలాగని వదిలేయలేం అందరినీ, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. పూర్వభద్ర వాళ్ళు చాలా బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళకి అనారోగ్య సూచనలు, అనని మాటలు అన్నారని, చేయని పని చేశారని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. ఎవరిని పట్టించుకోవద్దు. భగవంతుని ఆశ్రయించండి, దుర్గాదేవిని ఆరాధించండి. మీ అందరూ కూడా ఓం హ్రీం దుమ్ దుర్గా నమః. యుద్ధ విద్యలు గదుపు దుర్గాదేవి జీవితంలో యుద్ధమే. ఈ 15 రోజులు మీకు యుద్ధమే ఉంటుంది. యుద్ధంలో విజయం పొందిన దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్ చేసే అవకాశం మీకు ఉండదు. ఇంకా అతీతమైన త్రీ ఆఫ్ వ్యాండ్స్ చేయడానికి మీకు అవకాశం ఉండదు. మీరు దుర్గాదేవి పూజ చేసుకోండి. ఏదైనా మైలు పురుళ్ళు ఏదైనా రావడం, అనారోగ్యం ఏదైనా చేయలేని అవకాశం ఉంటుంది. పరిహారం అక్కర్లేదు, పరిహారం ఏం కనబడట్లేదు. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీద్దాం. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Hanged man. శివారాధన చేసుకోండి, రుద్ర దశాక్షరి హోమం చేసుకోండి చాలు, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. రాహుగ్రహాన్ని కూడా పూజించండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? Three of pentacles. మీరు కూడా చండీ హోమం చేసుకోండి. ఓం నమః చండికాయ నమః చండీ మంత్రం చేసుకోండి, హోమం చేసుకోండి, దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తమే పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. జాగ్రత్త అవసరం, మోసపోయే అవకాశం ఉంటుంది. పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.